Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసే భారముతో ప్రభు నింపునుగాక. యోహాను సువార్త 14:6 వచనంలో నేనే యేసుప్రభు చెప్తూ ఉన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వరును తండ్రి యొద్దకు చేరలేరు. అంటే తండ్రి యొద్దకు చేరాలి అంటే యేసు ఏకైక మార్గము. అంటే మోక్షానికి వెళ్ళడానికి మార్గములు ఇంకెక్కడ ఎటువైపు నుండి ఏ షార్ట్లు కట్లు ఎక్కడ ఎందులోనూ లేవు. మోక్షానికి చేరాలి అంటే ఎవరైనా సరే తండ్రి యొద్దకు చేరాలి, పరలోకం వెళ్ళాలి అంటే యేసు ఏకైక మార్గమై ఉన్నారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకు దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఆయన ద్వారా తప్ప ఎవ్వరూ తండ్రి యొద్దకు రాలేరు అనే విషయాన్ని నిస్సందేహంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. యేసు తండ్రి అయిన దేవునికి ఏకైక మార్గమై ఉన్నారు. యేసు తండ్రి యొద్దకు చేరాలి అంటే యేసు ఏకైక మార్గమై ఉన్నారు. యేసు దేవుని దగ్గరకు ఒక మార్గంగా ఉండి ఉన్నారు. అంటే మార్గాలను అనుసరించుచు మన ప్రభువు మన రక్షకుడైన యేసును మన హృదయాలలో అంగీకరించి ఆయన చిత్తానికి అనుగుణంగా జీవించడం మాత్రమే దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడానికి యేసు ఏకైక మార్గముగా మనకి తెలియచేస్తూ ఉన్నారు. యేసే అంతిమ సత్యము. ఆయన తన వ్యక్తిత్వములో మరి బోధనలో సత్యాన్ని ఆయన మూర్తీభవిస్తూ ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. యేసు తనను విశ్వసించే వారికి భౌతికంగా ఆధ్యాత్మికంగా జీవితాన్ని అందించే గొప్ప దేవుడై ఉన్నారు. సో ఆయన యొక్క ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే శక్తివంతమైన అది ప్రకటన. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని సెలవిచ్చుచున్న మాట. కాబట్టి ఎవరైనా సరే తండ్రి యొద్దకు చేరాలి అంటే యేసు ఏకైక మార్గము. లేదా మోక్షానికి వెళ్ళాలి అంటే ఇంకా వేరే త్రోవలు ఏమీ లేవు. యేసు ఒక్కటే మార్గము. ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గమై ఉన్నారు. సో ఎవరైనా సరే మోక్షానికి వెళ్ళాలి అంటే ప్రభుని స్వంత రక్షకునిగా అంగీకరించడం, ఆయన యొక్క చిత్తానుసారంగా జీవించడం అంత మాత్రమే. అంతే, అదే కోరుతూ ఉన్నారు. అప్పుడు ఆయన మార్గాలను మనం అనుసరించగలం, ఆయన నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలం. ఆ మోక్షములో ఎంత గొప్ప ఆనందం ఉంటుంది. ఆ ఆనందానికి ఒకటే ఒక మార్గము యేసు మాత్రమే. ప్రార్థిద్దామా?
నాతో మీరు కూడా ఏకీభవించండి. ఎవరు ఈ లోకములో మోక్షం కొరకు, నిత్య రాజ్యము కొరకు, పరలోకానికి వెళ్ళాలని, పుణ్యస్థలానికి వెళ్ళాలని ఆశపడే ప్రతి ఒక్కరి యొక్క రక్షణ భారము మనందరి మీద ఉంది. కాబట్టి మనం అందరూ ఏకీభవించి వారి కొరకు ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా ప్రభువా, నీకే స్తోత్రాలు. ఎంతోమంది లోకంలో ప్రభువా నాయనా మోక్షం కొరకు అన్వేషిస్తూ ఉన్నారు. నాయనా నిత్య జీవము కొరకు అన్వేషిస్తూ ఉన్నారు. వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళుతుంది, ఎక్కడికి వెళుతుంది అని ఎంతోమంది నాయనా అన్వేషిస్తూ ఉన్నారు. సత్యాన్ని చాలామంది గ్రహించలేకపోతూ ఉన్నారు. నజరేయుడైన యేసు నామములో అలాంటి అన్వేషకులందరి యొక్క హృదయాలు తెరవబడునుగాక, మనసు తెరవబడునుగాక, వాళ్ళ యొక్క మనోనేత్రములు తెరవబడునుగాక, రక్షకుడైన యేసును వారు కనుగొందురుగాక. ఆయనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నారు అనే సత్యమును వారు గ్రహించినట్లుగా నైనా నీ గొప్ప కార్యాలు మీరు వారిలో జరిగిస్తున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కొంతమందికైతే జీవితం జీవిస్తూ ఉన్నారు ప్రభువా, ఈ జీవితం తర్వాత మరి ఇంకేంటి అనే విషయం వారికి అర్థం కావట్లేదు. ఈ లోకంలో ఉన్నంతసేపు ఆనందాన్ని అనుభవించాలని అనుకుంటూ ఉన్నారే కానీ ఈ లోకంలో ఈ శరీరం నుండి ఆత్మ బయటికి వెళ్ళినప్పుడు తర్వాత జీవితం ఏంటి అనే విషయము గ్రహించకుండా ఉన్నారు. అటువంటి వారి కొరకును ప్రార్థిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో దేవా, ఈ జీవితం తర్వాత ఏంటి అనే విషయము ప్రభువా నాయనా వారు గ్రహించినట్లుగా సర్వ సత్యములోనికి వారు నడిపించబడుదురుగాక. నీ కృప వారికి తోడైయుండునుగాక. నజరేయుడైన యేసు నామములో దేవా, వారి హృదయాలు, మనోనేత్రములు, మనస్సు తెరవబడి సత్యమును గ్రహించి నిత్యరాజ్యమును గ్రహించినట్లుగా మీ కృప వారికి తోడుగా ఉంచినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుని యొక్క నిండైన ఆశీర్వాదాలు మీరు పొందుకొనండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.